మబ్బుల్లో పరిగెత్తే పిడుగుల్లాంటి జన సైనికులకి నేల ఈనిందా, ఒక విస్ఫోటనం జరిగిందా అన్నట్టుగా ఉంది రైల్వే కోడూరు. మన కూటమి అభ్యర్థి జనసేన పార్టీ గ్లాస్ గుర్తు మీదుగా పోటీ చేస్తున్న ఆరో శ్రీధర్ గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. ప్రజాగళం సభకు విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. అదేవిధంగా జనసేన అధినేత గౌరవ శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా తెలుగుదేశం అధినేత నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా రాజంపేట పార్లమెంట్.